కుమారి, ఓయ్ కుమారి, అన్నం పెట్టు, అన్నం పెట్టు. జామ తోటకి వెళ్ళాలి.
జాంకాయలు తీయమన్నారు.
మరి తీయొచ్చు, తీయలేదు, మరి డ్యూటీ గట్ట ఉంటుందేమో, అందుకని చెప్పేసి నువ్వు అన్నం పెట్టు. అన్నం పెడితే అన్నం తినేసి వెళ్తే ఓనర్కి ఫోన్ చేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలనే సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఏటి కూర?
క్యాబేజ్.
క్యాబేజీ పువ్వా? సరే సరే. సారా, ఇటు అంత వేడిగా ఉంది ఏంటి ఇది?
నేను ఇప్పుడే చేశాను.
అదేంటిది?
వంకాయ టమాటా.
వంకాయ టమాటా. ఎందుకు ఇది? క్యాబేజ్ పువ్వు ఉంది కదా కుమారి, ఎందుకు ఇది? సరేలే, సారీ.
ఇగో బావ.
లడ్డుపా? శ్రీముఖలింగం, నిన్న శ్రీముఖలింగం వెళ్ళాం కదా, అమ్మకి ప్రసాదం ఇచ్చావా?
ఇచ్చాను.
ఆ?
ఇచ్చాను, ఇచ్చాను.
ముచ్చి, బకెటు, ఇంకో బకెట్ పట్టుకోలేకపోయావా? ఇది సరిపోద్దా?
దాంట్లో నీళ్ళు ఉన్నాయి కదా.
నీళ్ళ? నీళ్ళుంటే ఓ పని చెయ్యు, మన చిన్న సంచి ఉండదు కదా, బ్యాగు, చిన్నది చిన్నది, ఆ కొత్తది తెచ్చి, ఆ సంచి ఇవ్వు, అందులో ఏరడానికి బాగుంటుంది. అది తెచ్చి. సెడతాళం పట్టుకో. చూడు, అక్కడ టీవీ దగ్గర ఉంటుంది కావచ్చు. చిట్నా సరే, ఓకే. సెడతాళమి. అమ్మకి యాపిల్ ఇస్తున్నావా?
మంచిగా బాగున్నాయి కుమారి కాయలు, చాలా చక్కగా ఉన్నాయి.
మీ బొగ్గలాగా ఉన్నాయి.
నా బొగ్గలు చొత్తగా అయిపోయినాయిలే. ఒకప్పుడు బొగ్గలే చూపిస్తున్నా, కాయలు చూపించే బాగాలేదు బొగ్గలు చూడలేదే.
చూడలేదు కాదు, చలిలోనే ఎలాగుందని చూస్తున్నా.
చచ్చి బొగ్గలు పెట్టుకొని నా బొగ్గలకు హైలైట్ చేయాలి. చిలకలు బాగా అరుస్తున్నాయి కుమారి, అల్లగా
పీసులో తగులు ఆపుకుంటాను
తగులాక్కున్నాయి కదా. అగో హే
అంటాను.
చిలకలు భలే అరుస్తున్నాయి. ఇంకో కుమారి ఇటు సైడ్ ఉంది చూడు. ఏడు మన ఈ బంతి చెట్టు ఏంటి ఇంత పొడవుగా అయిపోయింది, నాకన్నా 10 ఇంతలు ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఆ మొగ్గేస్తుంది.
వాండ్ర ఎలాగుంటే ఆ చెట్టు కూడా అలాగే ఉండాలట.
వానర్ ఎలాగుంటే చెట్టు కూడా ఎలాగుండాలా. వానర్ పెద్ద హైట్ కాడే.
వాండ్ర హీరో,
ఇగో ఇంకో అమ్మాయి పడతావే మళ్ళీ తీయే, అన్నం కూడా తెల్లదేటే.
యూట్యూబ్ హీరో మీరు.
కాయలు కింద కొమ్మలు కూడా చూడాలి కుమారి. ఇంకో చూసావా, చూడు ఎలా దాక్కున్నాయో.
ఇంకా హీరో
ఇంకో చూసావా, ఇగో అలాగే ఏలబడిపోతాయి అన్నమాట. సంచి తెచ్చావా అక్కడికి?
అల్ల అక్కడ పెట్టింది బావ.
కాకరకాయ దొరికిందే
70 వస్తుంది బావా దానికెళ్ళి.
ఏటి? డెబ్బై కాదు, డబ్బా తీసేయాలి కానీ డబ్బా అయితే రావు కానీ డబ్బా పట్టుకుని వెళ్ళిపోవాలా కుమారి. అందులోనే సరే కింద కాకరకాయ ఉంది చూడు, అగో అక్కడ కింద పడిపోయింది. ఏ కుమారి దీంట్లో
నేను తీసినవి బాగున్నాయి, మీరు తీసిన బాగున్నాయి.
కుమారి. ఏటి జాంకాయలు, జాంకాయలు అంటే కాకరకాయలు ఏటి ఇన్నిగానే ఉన్నాయే?
చూడు ఎలాగున్నాయో.
ఏహే
ఇగో
ఓ కుప్పలు కాకరకాయలు కుమారి.
ఇలా కానీ కాసేద్దాం మరి చూడక్కర్లేదు.
చూడు ఎంత అందంగా ఉన్నా అసలు నిజంగాను, ఎంత బాగా. చాలా పెద్ద పెద్దవి, మన హైబ్రిడ్ సైజ్ అయినా కానీ చాలా బాగా కాసింది కుమారి. చాలా చాలా నీట్గా కాసింది. ఒక్కొక్కటి తెంపేసాయి, తెంపే, ఒక్కొక్కటి తెంపే, నీట్గా తెంపేసాయి.
ఒకటి పావు కేజీ అవుతుంది.
<laughs> చాలా పెద్ద పెద్ద ఇక ఏ ఇంకా లేత కుమారి, ఇంక ఇది ఇంకా లేత, ఇంకా మళ్ళీ దీనికి పెరక టైం ఉంది. తీసే చూడు, ఇది లేత, ఇంకా పెరకవకైతే టైం ఉంది చాలా చాలా. మంచిగా ఈ చెట్టే ఎక్కువ కాస్తుంది కుమారి, బాకీ ఇంకే చెట్టు చూడు, అక్కడ జాంకాయ చెట్టు, జాంకాయ ఉన్నట్టుంది.
బాగా.
వేసి వచ్చింది మా, నిండిపోయింది. చలో పద, ఎత్తుకో. ఓ ఉచ్చిల్లాగా ఉన్నాయి కుమారి, చాలా ఎక్కువ ఉన్నాయి. పెద్ద పెద్ద పెట్టే, అక్కడ పెట్టేసి. కుమారి, కుమారి, మరి మొత్తం అంటే మరి కొంచెం ఉన్నది, మరి ఏరాలి.
ఆ, ఉమ్.
ఇది ఇంటికాడ ఉంచేసి వచ్చేస్తాను కుమారి, ఇది నాకు ఎత్తే.
ఇలాంటి బ్యాగు పెద్ద ఉంది కదా, ఇది తెచ్చి.
ఆ బ్యాగ్ ఎందుకు, ఇదే తెస్తానులే మళ్ళీ, లేదంటే వేరే సంచి తెస్తాను, ఎందుకంత బాధ. సరే నాకు ఎత్తు, అదైతే ఎక్కువ వద్దు కుమారి.
ఇదైతే పట్టు. ఇదే.
అంటి చోరితే, అంటి చోరు, అంటి చోరితే కట్టేద్దాం. ఆ పై తీసుకురాయే. ఏటో ఆడవాళ్ళు చెప్పే బదులు మనం చేసుకుంటే బెస్ట్. అలాగని అందరు ఆడవాళ్ళు కాదండి, దయచేసి.
మరి.
<laughs> మా కుమారే ఇలాంటిది ఎవరైనా తీసుకొస్తారండి? ఆ కిందది మురిసిపోయి తెస్తుంది. తే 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 తాయా మజాకులు ఆడదు కానీ.
ఆ, అక్కడ బావగారు గట్రా ఉంటారు కదా, దింపమనండి, లేకపోతే నడుము పట్టేస్తుంది.
అలాగే అలాగే కుమారి, అన్నయ్య కట్టుంటే.
ఎవరికి లేకపోతే ఎవరైనా బయట వాళ్ళు ఉన్నా దింపమనండి.
అలాగే అలాగే అలాగే.
ఆ సంచి ఏం తెచ్చారు?
తెచ్చాను మరి, ఇంకేట పెద్ద చిన్నవి లేవు.
ఇందలకన్నా పెద్దదిలాగా ఉన్నాయి ఈ సంచి.
ఫోన్లే, ఎంత ఇస్తా అంత. నేను వెళ్ళిన తర్వాత బకెట్ వేయరావా?
లేకపోతే 10 బైకెట్లు లేరు లేటే.
<laughs> పద పద పద, అంకెలు వేసుకుని వచ్చి వెళ్ళు. వెళ్ళు కుమారి, అంకెలు వేసుకుని వచ్చి వెళ్ళు కుమారి. అదేసి ఇంటికి వెళ్ళి ఏదో మంచినీళ్ళు ఓఆర్ఎస్ ఏదో తీసుకురాపో, సరేనా?
ఏటిది?
ఓవరస్.
ఓవరస్ కలిపావా? బాగా పక్వానికి వచ్చేసింది ఇది. అవి ఇంకా చిన్న పింజలు. మరి ఆ గుంట తిరుగు, అదల పక్కెళ్ళు, అదలకెళ్ళు. చూడు, జంట ఇరిగిపోద్ది నీట్గా, నీట్గా తీ. అగో ఇదొక కాయ ఉంది చూడు కుమారి. మెల్లి మెల్లిగా. ఏరే ఏరే అయిపోద్ది, ఇది కొంచెం ఏరిస్తే అయిపోద్ది. ఇదిగోండి, మొత్తం అయితే ఇవి వచ్చాయి. ముందు ఒక 20 కేజీలు ఉంటాయండి. ఇది ఒక ఇంచుమించుగా ఒక 25 నుంచి 30 ఉండొచ్చు. అంటే మొత్తం కలిపిన అంచనా ఒక 50 కేజీలు ఉంటుంది ఒక మరి. 50, 50 ఉండదంటవా? ఓ 40.
30 ఉంటుందేమో.
లేదు, 40 ఉంటుంది. అగోండి, అవి కాకరకాయలు అయితే వచ్చాయి. ఈ సంవత్సరం అయితే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సరిగ్గా అయితే కాపు అయితే లేదు. ఉన్నకాడ చాలు పరమేశ్వరుడు ఇచ్చిన కాడికి. అయితే మరి ఎందుకు చెప్తున్నారంటే మీకంటూ తెలియాలి కదా, అందుకని. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే చూడండి, మా కుమారి అయితే అలసిపోయింది చూడు, ఎర్ర తీసుకుని కూకుంది, తింటది కావచ్చు. చూడండి, గులాబ్ జామ్ అండి, చాలా బాగుంటుంది. అదండి, వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి, బాయ్.